ప్రథమ పౌరుడు అంటే సర్పంచ్ సర్పంచ్ అంటే రోడ్లు వీధి లైట్లు వేయడమే కాదు సర్పంచ్ అంటే సంతకాలు పెట్టే యంత్రం అంతకంటే కాదు సర్పంచ్ అంటే పంచాయతీలు చెప్పడమే కాదు సర్పంచ్ అంటే కద్దర్ బట్టలు వేసుకుని కారులో తిరగడం అంతకంటే కాదు సర్పంచ్ అంటే గ్రామాల్లో అక్షరశత పెంపొందించాలి నిరుద్యోగ నిర్మూలనకు కృషి చేయాలి అసమానతలకు గురవుతున్న ఆడవారికి అండగా నిలబడాలి రైతన్నకు చేయితనివ్వాలి పేదవాడికి నేస్తం అవ్వాలి నాకు తెలిసి సర్పంచ్ అంటే ఇరవై నాలుగు ఊర్లోనే ఉండాలి ఊరి కోసమే కళలు కనాలి ఆ కళలను నెరవేర్చాలి ఇంకా గట్టిగా చెప్పాలంటే సర్పంచ్ కు అన్ని విషయాల్లో కలెక్టర్ కున్నంత పట్టు ఉండాలి సైనికుడికి తెగింపు ఉండాలి కానీ మనం ఎలాంటి వాణి కుర్చీలో కూర్చోబెడుతున్నాం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఐదు వందల రూపాయలు ఇచ్చి ప్రతి సంతకానికి ఐదు వందల రూపాయల లంచం తీసుకునే అవినీతి పరున్నా మన బాధల్ని తీర్చేవాని కాకుండా మనల్ని బాధితులు చేసేవాని అనుకుంటున్నాం చచ్చేంత వరకు ఊర్లో ఉన్నవాన్ని కాకుండా చుట్టం చూపుల ఊరికచ్చేవాని అనుకుంటున్నాం అసలు సర్పంచ్ తెలవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి మన గ్రామ జనాభా ఎంత మన గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్ని గ్రామాలున్నాయి మన గ్రామంలో ఎంత మందికి పెన్షన్ వస్తుంది ఎంత మందికి రావడం లేదు ఎందుకు రావడం లేదు మన గ్రామాభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏంటి అవి ఎన్ని మన గ్రామంలో ఎంత ఇంటి పన్ను వసూలవుతుంది ఎంపీడీఓ ఎవరు ట్రెజరీ అంటే ఏంటి ఆడిట్ బుక్ అంటే ఏంటి మిలల్స్ బుక్ అంటే ఏంటి అసలు గ్రామ స్వరాజ్యం అంటే తెలుసా అసలు జనగణ మనం పాడగలడా ఇవన్నీ సర్పంచ్ అభ్యర్థులకు తెలవల్సిన అవసరం ఎంతో ఉంది మార్కెట్ లో కూరగాయలు ఏరేని మరి కొంటాం ప్యాకెట్ లో ఉన్నటువంటి చివరి నూనె బొట్టును కూడా వదిలిపెట్టాం షాపింగ్ లకు గంటల తరబడి సమయాన్ని కేటాయిస్తాం అలాంటిది మనందరి మార్చే మన నాయకుడి ఎన్నిక కోసం ఎందుకు పది నిమిషాల సమయాన్ని కూడా కేటాయించాం ఒక ఈరోజు నీకు ఓటుకు చీరిచ్చేవాడు ముఖ్యమా లేదా ఉపాధి హామీ పథకంలో మగవారితో సమానంగా నీకెందుకు డబ్బులు ఇవ్వరు అని అడిగి నీ తరపున నిలబడేవాడు ముఖ్యమా తమ్ముడు ఈ రోజు నీకు క్రికెట్ కిట్ ఇచ్చేవాడు ముఖ్యమా నీకు ఉపాధి అవకాశాలు కల్పించేవాడు ముఖ్యమా పెద్ద ఈ రోజు నీకు మందు మాంసం ఇచ్చేవాడు ముఖ్యమా లేదా చదువుకుంటున్న నీ మనమడికి